ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై క్రైస్తవ సమాజంలో అనేక అనుమానాలు ఉన్నాయని వాటిని నివృత్తి పరిచే దిశగా ప్రభుత్వము, పోలీసు యంత్రాంగం క్రైస్తవ సమాజానికి సంతృప్తికర దిశలోనే విచారణ కొనసాగించడం హర్షణీయమని మాజీ పోలీసు ఉన్నతాధికారి బాబురావు అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అన్ని క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో బాబురావు అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రవీణ్ పగడాల మృతిపై సోషల్ మీడియాలో జరిగే తప్పుడు ప్రచారాన్ని క్రైస్తవ సమాజం ఖండిస్తుంది అని అన్నారు. మృతి చెందిన వారిపై రాక్షస ప్రవృత్తితో సోషల్ మీడియాలో దొంగ వీడియోలు పోస్ట్ చేస్తున్న వారిపై ప్రభుత్వము, పోలీసు యంత్రాంగం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే వెంటనే ప్రవీణ్ పగడాల మృతిపై అందరికీ ఉన్న అనుమానాల నివృత్తికై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ఇది సమైక్య క్రైస్తవ వేదిక. ఏ విధమైనటువంటి పొలిటికల్ ఎఫిలియేషన్ కానీ, లేకపోతే ఏ విధమైనటువంటి మత సంబంధమైన ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గ్రూప్ కానీ దీంట్లో లేదు. అందరూ కలిసి ఉన్నటువంటిది. ఇక్కడ ఉద్దేశం కేవలం పగడాల ప్రవీణ్ గారి మృత్యువుకు సంబంధించినటువంటి విషయాలు మాత్రమే మాట్లాడతాం. ఇక్కడ ఎలాంటి పొలిటికల్ ఎజెండా ఇక్కడ ఎవరికి లేదు. We are not representing any political party, nor we are criticizing any political party. Okay, అది కేవలం ఒక క్రైస్తవ వేదిక మాత్రమే దీన్ని ఇక్కడ మేము ప్రజెంట్ చేస్తూ ఉన్నాం. సో మనకు అందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా ప్రవీణ్ పగడాల గారి ఆకస్మిక మరణం సంచలనం సృష్టిస్తూ ఉంది. కేవలం మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అనేక ఇండియాలో ఉన్న అనేక రాష్ట్రాల్లోనూ విదేశాల్లో కూడా ఆయనకి అభిమానులు ఉండటం వలన అనేక చోట్ల దీని సందర్భంగా ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి, కండోలెన్సెస్ మీటింగ్ జరుగుతూ ఉన్నాయి, ప్రేయర్ మీటింగ్ జరుగుతూ ఉన్నాయి. యావత్ ప్రపంచమంతా కూడా ఈ కేసులో ఏం జరుగుతుంది అనేటటువంటి ఉత్కంఠతతోటి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ కేసులో ఇది ఎందుకు ఇంత జరుగుతుందంటే కేవలం ప్రవీణ్ పగడాల గారి యొక్క వ్యక్తిత్వం, ఆయన క్రైస్తవ సమాజానికి చేసినటువంటి సేవ, ఒక సోషల్ వర్కర్గా, ఒక మేధావిగా, ఒక పాస్టర్గా, ఒక స్పీకర్గా, ఒక డిబేట్లో ఉన్నటువంటి క్రైస్తవ సమస్యల్ని ప్రస్తుతించేవారిగా ఆయనకున్నటువంటి ఆ యొక్క విపరీతమైన పాపులారిటీ దీనికి కారణమని చెప్పేసి నేను మీ అందరికీ విన్నవించుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత దీంట్లో మన ఉద్దేశం ఏంటంటే సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ జరిగి, ఇంపార్షియల్ ఇన్వెస్టిగేషన్ జరిగి, దాంట్లో యాక్చువల్గా ఈ అనుమానాస్పదమైనటువంటి మృత్యువుకి కారణం ఏంటో ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ.